శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశి వారికి జూలై నెలలో ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ధనుస్సు రాశి వారికి ఈ యొక్క జూలై నెలలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. ధనుస్సు రాశి వారికి గురు రాశాధిపతిగా ఉంటారు. అలాగే ఈ ధనుస్సు రాశి వారికి నాలుగవ స్థానంలో శనిగ్రహ సంచారం, మూడవ స్థానంలో రాహుగ్రహ సంచారం, అలాగే పంచమ స్థానంలో శుక్రగ్రహ సంచారం, అలాగే షష్ఠ స్థానంలో అంటే ఆరవ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం, అలాగే సప్తమ స్థానంలో బుధుడు, అష్టమ స్థానంలో కుజుడు మరియు కేతుగ్రహ సంచారం. ఇక సూర్యచంద్రులు అంటే వారు రోజు రోజుకి ఫాస్టెస్ట్ మూవింగ్ ప్లానెట్స్లో సూర్యుడు అలాగే చంద్రుడు ఉంటారు కాబట్టి వారితో పెద్ద ప్రాబ్లం కాదు. కానీ వీరు ఆ యొక్క ప్రయాణం చేసే క్రమంలో ఏ గ్రహంతో కలిస్తే దాని యొక్క ప్రభావం వీరిపైన అధికంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి తృతీయ స్థానంలో ఈ యొక్క రాహుగ్రహం ఉండడం వల్ల కమ్యూనికేటింగ్ సంబంధించి మూడవ స్థానం కమ్యూనికేషన్ కానీ మీ యొక్క అన్నదమ్ములు కానీ అయి ఉంటారు కాబట్టి ఏదైనా కమ్యూనికేటింగ్ ప్రాబ్లమ్స్ అవ్వచ్చు. ముఖ్యంగా పిల్లలు విషయంలో ఉద్యోగ ఉద్యోగం కానీ విద్యార్థులు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళు మీ మీతో కమ్యూనికేట్ చేసేటువంటి విధానంలో ఏమన్నా ఇబ్బందులు పడేటువంటి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క వారు చెప్పాల్సినటువంటి విషయం ఒకటైతే మీరు ఇంకో విధంగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. రెండవది ఏమిటి అంటే ఇంట్లో ఉన్న గృహిణులు కూడా వారు చెప్పింది ఒకటైతే మీరు అర్థం చేసుకోవడం వేరేది అవుతుంది, లేదా మీరు చెప్పింది వారికి ప్రాపర్గా ఇనిషియేట్ అవ్వదు. అలాగే విద్యార్థులు, ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీరందరూ కూడా ధనుసు రాశిలో ఉన్నటువంటి వారు చతుర్థ స్థానంలో శనిగ్రహ సంచారం ఉండడం వలన మీ యొక్క కుటుంబ సభ్యులకు సంబంధించినటువంటివి ఏవైనా సరే ఒక డిస్కషన్లో ఉండడం, ఫ్యామిలీ మొత్తం కలిసి ఎక్కడైనా సరే పార్టిసిపేట్ చేయడము, అలాగే ఏవైనా సరే మీ వంశపారంపర్యంగా వస్తున్నటువంటి వాటికి సంబంధించినటువంటి విషయాల గురించి తెలుసుకోవడం. కొంతమంది ఉంటారు వాళ్ళకి ఎన్ని ఆస్తులు ఉన్నాయి ఎన్ని ఉన్నాయనేది తెలియదు, అవన్నీ కూడా ఈ నెలలో తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. వాటికి సంబంధించి ఏవైనా సరే మీరు కట్టాల్సినటువంటి డబ్బులు కానీ మీకు రావాల్సిన డబ్బులు కానీ ఇవన్నీ కూడా ఆధారపడి ఉంటుంది. అలాగే సినీ రాజకీయ రంగాల వారికి అందరికీ కూడా సంబంధించి శుక్రుడు కాబట్టి ఈ శుక్రుడు మనకి పంచమ స్థానంలో, షష్టమ స్థానంలో, ఆరవ స్థానంలో శుక్రగ్రహ యొక్క సంచారం ఉంది కాబట్టి శుక్రుడు ఆరవ స్థానంలో ఉన్నప్పుడు హెల్త్కి సంబంధించి ఏదైనా సేవా దృక్పథానికి సంబంధించి ప్రతీతి కాబట్టి ఏదైనా సరే మీరు శుక్రుడు ఈ యొక్క కలత్ర స్థానానికి ప్రతీతి, అలాగే సప్తమ స్థానంలో గురుగ్రహ సంచారం ఉంది. ఈ రెండు కూడా వీరికి విశేషమైనటువంటి సత్ఫలితాలు గోచరిస్తూ ఉంటాయి. ముఖ్యంగా చూసుకున్నట్టయితే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళు చేసేటువంటి పనులలో ముఖ్యంగా ఎవరైతే ఈ యొక్క సినీ రాజకీయ రంగాల్లో ఉంటారో వారికి సంబంధించి ఏదైనా సేవా భావంతో, సేవా దృక్పథంతో ఉండడము, అలాగే రాజకీయ రంగాల్లో ఉన్నటువంటి వారు కూడా ఏదైనా సరే సేవకు సంబంధించి ముందుకు రావడము, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. అలాగే అష్టమ మరియు నవమ స్థానంలో కుజుడు, కేతుగ్రహ సంచారము, బుధగ్రహ సంచారాలు ఉండడం వలన ఏవైనా సరే వీరి పనులు వీరు చేసుకుంటున్న ఏదైనా వ్యాపారంలో పెట్టుబడులు పెట్టేటువంటి అవకాశం అధికంగా కనిపిస్తుంది. అలాగే ఈ యొక్క రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి కూడా భూమికి సంబంధించి కాబట్టి ఇది కుజుడు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి మీకు ఈ యొక్క విషయాన్ని బాగా గమనిస్తూ ఉండొచ్చు. అయితే నవమ స్థానంలో కుజగ్రహ సంచారం, అది కేతుగ్రహంతో కలిసి ఉంది కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏదైనా సరే భూమిని నమ్ముకొని చేసేటువంటి పనులు ఏమున్నా సరే చాలా జాగ్రత్తగా మీరు ఆ పనులు చేయడము చాలా చాలా మంచిది. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో మీకు కావాలనుకుంటే కింద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి మెసేజ్ చేయండి, మాట్లాడండి. పూర్తిగా మీ జాతకం విశ్లేషణతో తెలుసుకోండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై ఐదు రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం కూడా జరుగుతుంది. అయితే ఇవాళ రేపు అందరం ఏంటంటే తెలుసో తెలవకో పబ్లిక్ డొమైన్లో ఉండడము, నలుగురిలో తిరగడము, అంటే ఎంత ఇంట్రోవర్ట్గా ఉన్నవాడైనా సరే ఎక్స్ట్రోవర్ట్ అవ్వడం సాధారణంగా జరుగుతుంది. ఇలాంటివి జరిగినప్పుడు దిష్టి బాగా తగులుతుంది. ఎందుకంటే చిన్న ఉదాహరణ చెప్తే మీరు అర్థం చేసుకోగలరు. మీరు ఏదైనా అర్జెంటు పనుండి ఊరెళ్ళారు, అప్పుడు మీ బంధువుల్లో ఎవరైనా సరే ఏదైనా ఇంకేదైనా ఫంక్షన్ జరిగింది, మీరు ఆ ఫంక్షన్కి వెళ్ళకపోతే వాళ్ళు ఏమంటారంటే మన ఇంటికి ఎందుకు వస్తారు, వాడికి బాగా డబ్బు ఎక్కువైందని మాట్లాడతారు. అవునా కాదా? కాబట్టి నరం లేని నాలుక, దృష్టి లేని చూపు ఈ రోజుల్లో బాగా ఎక్కువైపోయింది. కాబట్టి జాగ్రత్తగా ఉందాం. ఈ నరదృష్టి లేకుండా ఉండాలంటే కరుంగలి మాల ధరించడం మంచిది. నేనైతే కరుంగలి మాల మీకు ఇవ్వాలి అని అంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే పూజ చేసి అభిషేకంలో కానీ హోమంలో కానీ పెట్టి పంపించడం జరుగుతుంది. ఈ యొక్క కరుంగలి మాలకి ఎంత అవుతుంది అనేది కింద ఉన్న నెంబర్ కాల్ చేసి మీ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా తెలుసుకోవచ్చు. అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి మంత్రం చలా చదవాలి, ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ యొక్క జూలై నెల చాలా ప్రాముఖ్యతతో కూడినటువంటి నెల. మనకున్నటువంటి ఇంగ్లీష్ క్యాలెండర్ లెక్కల ప్రకారంగా చూసుకున్నట్టయితే ఈ జూలై అనేటువంటిది ఏడవ నెల సంఖ్యగా వస్తుంది. అంటే సగభాగం వరకు కూడా సంవత్సరంలో పూర్తవుతుంది. ఒక విషయం ముఖ్యంగా చెప్పాలి అని అంటే ఈ సంవత్సరానికి శాపం తగిలిందా అనేట్టుగా ఉంటుంది. ఎందుకంటే మన ఈ రెండు వేల ఇరవై ఐదవ క్యాలెండర్లో ఉన్నటువంటి డేట్స్, వీకెండ్స్ ఎలా ఉంటాయో పంతొమ్మిది వందల నలభై ఒకటవ సంవత్సరానికి సంబంధించినటువంటి క్యాలెండర్ ఇయర్ అంతా కూడా యాజ్ it is అలాగే ఉంటుంది. ఈ సంవత్సరంలో మనకు ఉన్నటువంటివి ఏవైతే జరిగినటువంటి డిజాస్టర్స్ ఉన్నాయో దీనికి రెట్టింపుగా పంతొమ్మిది వందల నలభై ఒకటిలో జరిగింది. అందున ముఖ్యంగా పర్ల్ హార్బర్ లాంటి బ్లాస్టింగ్స్ జరగడం కానీ, అలాగే ఉన్నటువంటి మన యొక్క వరల్డ్ వార్ టూ జరగడం కానీ, ఇలాంటివన్నీ కూడా, చైనాలో పదిహేను వందల మంది ఒకేసారి మాస్గా చనిపోవడం కానీ, ఇలాంటివన్నీ కూడా జరిగాయి. మనం ఈ సంవత్సరం చూసుకుంటే కాలిఫోర్నియాలో జరిగినటువంటి ఆ యొక్క అడవి అంతా కూడా తగలబడి ఎన్నో జీవులు చనిపోవడము, అక్కడి నుంచి మొదలై ముఖ్యంగా మన భారతదేశంలో పెహల్గాం దాడి కానివ్వండి, రైల్వే యాక్సిడెంట్ కానివ్వండి, మొన్న రీసెంట్గా జరిగినటువంటి ఎయిర్ ఇండియా క్రాష్ కానివ్వండి, చాలా వరకు మాస్ సంఖ్యలో జనాలు చనిపోతూ ఉన్నారు. ఇదంతా కూడా గ్రహస్థితికి సంబంధించినటువంటి విషయం. కేవలం మనకు ఆరు నెలలు మాత్రమే పూర్తయింది, ఇంకా ఆరు నెలలు జరగబోతోంది. మన తెలుగు లెక్కల ప్రకారంగా అయితే ఇంకా మనకు ఎనిమిది నుంచి తొమ్మిది నెలల పాటు మన యొక్క తెలుగు క్యాలెండర్ అనేటువంటిది ఉంది. కాబట్టి జనాలందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ సంవత్సరంలో చూసుకున్నట్టయితే మనకు గతంలో గడిచినటువంటి రోజుల్లో షష్టగ్రహ కూటమి కానీ, పంచగ్రహ కూటమి కానీ, అలాగే శని తిరోగమనం కానీ, ఇవన్నీ కూడా మనం దాటుకుని వచ్చాం. అలా దాటుతూ దాటుతూ ఇప్పుడు ప్రత్యేకంగా ఏంటంటే పలానా రాశి వారిని టార్గెట్ చేయడం అనేటువంటిది జరుగుతూ ఉంది. ఉదాహరణకు శని మీనంలో ఉన్నాడు. ఏలినాటి శని ప్రభావం మీనరాశి వారికి అది యుక్త వయసులో ఉన్న వాళ్ళకైతే మొదటి దశ, లేదా కాస్త మూడు పదులు దాటిన వారికైతే రెండవ దశగా ఉంటుంది. కాబట్టి శారీరకమైనటువంటి బాధలు కానీ, యాక్సిడెంట్స్ కానీ, లేకుంటే ఆపరేషన్స్ కానీ జరిగే అవకాశం ఉంటుంది. అలాగే ఉన్నటువంటి అన్ని రాసుల్లో శని నాలుగవ స్థానంలో మిథున రాశిని చూస్తూ ఉంది, అంటే వారికి అర్ధాష్టమ శని. ఎనిమిదవ స్థానంలో తులారాశిని చూస్తుంది, అంటే వారికి అష్టమ శని. అందున ప్రత్యేకంగా సింహరాశి వారికి వచ్చేసి ఈ యొక్క కుజుడు మరియు కేతువు కలిసి ఉన్నారు. ఒక్కసారి మీరు ఎవరైనా సరే జూలై నెలలో ఉన్నటువంటి రోజు ప్రారంభం ఎలా అవుతుంది అనేది ఓపెన్ చేస్తే రాహువు కేతువుకి ఇటుపక్క అంతా ఎవరు ఉండరు, మిగిలిన అన్ని గ్రహాలు అటుపక్క ఉంటాయి. ఇది సాధారణంగా ఒక మనిషి ఎవరన్నా పిల్లవాడు పుడితే అది కాలసర్పదోషము అని అంటారు. అంటే కాలసర్పదోషం అంటే ఏది అంత సులువుగా జరగదు, ఏది అంత ప్రశాంతంగా జరగదు, అన్ని ఇబ్బందులతో ఉంటారు, మన దాకా వచ్చి పనులన్నీ కూడా వెళ్ళిపోవడం జరుగుతుంది, ఇలాంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి జూలై నెలలో అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఇంట్లో ఉన్న గృహిణులు దయచేసి మీకున్నటువంటి ఆచారాలు పద్ధతులు పాటించండి. ఎట్టి పరిస్థితుల్లో ప్రతి శుక్రవారము ఆదివారము అమ్మవారికి సంబంధించి కుంకుమార్చన చేయండి. ఎన్నో మార్లు నేను ఇంతకు ముందు కూడా ఈ విషయం చెప్పాను. చిన్న పసుపు పసుపు ముద్దను తయారు చేసుకొని శుక్రవారం నాడు కుబేర కుంకుమతోని కుంకుమార్చన చేయండి. పచ్చకర్పూరము కుంకుమ కలిపిన కుంకుమతో కుంకుమార్చన చేయండి. వారమంతా కూడా ఆ కుంకుమని ఇంట్లో ఉన్న వాళ్ళకు పెట్టి పంపించండి. తులసి కోటలో పూజ చేసినప్పుడు ఆ తులసమ్మ దగ్గర ఉన్న మట్టి కొంచెం తీసి బాగా వస్త్రకాగితం అంటారు మెత్తగా చేసి అది కుంకుమలో కలుపుకోండి, పచ్చకర్పూరం కలుపుకోండి, దానివల్ల పురుగు పట్టదు.
అలా ఎందుకు అనంటే అపమృత్యు భయాన్ని తీసేస్తుంది తులసి యొక్క మట్టి. అలాగే విద్యార్థుల విషయానికి వస్తే ఈ సంవత్సరం విద్యా వ్యవస్థలో విపరీతమైనటువంటి మార్పు వచ్చే అవకాశం ఉంది. అంటే ఇప్పటి వరకు మనం చదువుకున్నటువంటి విద్య ఏదైతే ఉందో వాటన్నిటికీ కూడా అసలు ఎవ్వరూ ఊహించినటువంటి మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలందరూ కూడా మేధా దక్షిణామూర్తికి సంబంధించినటువంటి ఈ యొక్క జపము, మంత్రము లాంటివి చదువుకోవడం, స్తోత్రం కనీసం రోజు ఒకసారి వినడం చాలా మంచిది. అలాగే ఎవరైతే ఉద్యోగస్తులు ఉంటారో అనవసరమైనటువంటి పోకడలకు పోయి ఉద్యోగాన్ని మారాలనేటువంటి దాని జోలికి పోకుండా వీలైనంత వరకు కూడా బృహస్పతి గ్రహానికి సంబంధించిన జపం చేసుకోండి. ఆ మంత్రం ఏమిటంటే గురు అరిష్టేతు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురుధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే. అలాగే ఈ యొక్క వ్యాపారస్తులందరూ కూడా వీలైనంత వరకు కనక పుష్యరాగము అనేటువంటి స్టోన్ని లాకెట్గా కానీ, లేకుంటే కనక పుష్యరాగాన్ని ఉంగరంగా మాత్రమైనా సరే ధరించడం చాలా చాలా శ్రేయస్కరం. అలాగే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వీరు మాత్రం వ్యాపారం అభివృద్ధి చెందాలి అని అంటే నిత్యము నైమిత్తిక కర్మలు చాలా చేయాలి. ఒక గ్లాస్లో ఒక నిమ్మకాయ ప్రతిరోజు కూడా మార్చడం లాంటివి కానీ, మీ యొక్క వ్యాపార స్థలంలో ఉన్నటువంటి అమ్మవారి ఫోటోకి పసుపు కొమ్ములతోని అల్లి ఒక దండలా వేసుకోవడం కానీ, ఇలా నిమ్మకాయ అను ఎండుమిరపకాయలతోని అమర్చి దిష్టిగా కట్టుకోవడం కానీ, ప్రతి వారం వారం మార్చుకోవడం కానీ, పటికను పెట్టుకోవడం కానీ, వ్యాపార స్థలం అంతా శుచిగా ఉంచుకోవడం కానీ, ప్రతిరోజు కూడా వ్యాపార స్థలం విడిచి వెళ్ళేటప్పుడు ఒక పేపర్, ఇంత పొడుగు పేపర్ అడుగున కొంచెం కాల్చి కుడివైపు మూడు సార్లు ఎడంవైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెళ్ళడం లాంటివి చేయడం వల్ల వ్యాపారానికి ఉన్నటువంటి నరదృష్టి, నరదోష, నరఘోష అంతా కూడా పోతుంది. అలాగే ఈ యొక్క అన్ని వర్గాల వారు, ముఖ్యంగా సినీ రాజకీయ రంగాల వారు పబ్లిక్ డొమైన్లో ఉంటారు కాబట్టి వీలైనంత వరకు కూడా నరదృష్టి లేకుండా ఉండాలి అంటే కరుంగలి మాలలు లాంటివి ధరించడం మంచిది. కరుంగలి మాల మనం పనికి వెళ్ళేటప్పుడు వేసుకొని వెళ్ళడము, తర్వాత తిరిగి రాగానే స్నానం చేసి పూజ చేసుకునేంత వరకు దాన్ని ధరించడం, తర్వాత తీసి పక్కకు పెట్టడం, నిద్రించేటప్పుడు కానీ భోజనం చేసేటప్పుడు కానీ దాన్ని ధరించకుండా ఉండడం, ఇలాంటివి చేస్తే మంచిది. రైతులు, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేవారు కూడా ఈ కరుంగలి మాలను ధరించవచ్చు. ఈ మాలకున్న ప్రత్యేకత ఏమిటంటే, మీ మనస్సు బాగాలేదు, ఏదో దేవాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ, గణపతి దేవాలయానికి వెళ్ళి గం గణపతయే నమః అన్న మంత్రము ఆ మాలతో అలా జపం చేయండి. ఈ మాల జపం చేసేటప్పుడు ఏదైనా వస్త్రం చేతి కప్పుకొని చేయండి. ఈ మంత్రం చెప్పినటువంటి జపమాల మెడలో ధరించడానికి బాగుంటుంది, ధరించవచ్చు. వేరే ఏ మాల అలా ధరించడానికి కుదరదు. ఈ కరుంగలి మాల కావాలి అని ఉంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేయండి. మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మాలని మా యొక్క నెంబర్కి కాల్ చేస్తే, ఇంకోటి ఏంటంటే మీ గోత్రం పేర్లు పంపిస్తే మేము ఆ యొక్క పూజాది క్రతువు చేసి మీకు ఆ మాలను మీ దాకా కొరియర్ చేయడం కూడా జరుగుతుంది. అలాగే ఎవరైనా సరే ఇంటి నిర్మాణానికి సంబంధించి కూడా అనవసరమైనటువంటి ధనాన్ని వెచ్చిస్తూ ఉన్నారు కాబట్టి వీలైనంత వరకు కూడా ఈ యొక్క ఇంటి నిర్మాణం చేసేటప్పుడు అలాగే ఇల్లు ఏమన్నా వాస్తురీత్యా బాగాలేదని మార్చేటప్పుడు అనవసరమైన ఖర్చు చేయకుండా ఇల్లు వాస్తురీత్యా బాగాలేకపోతే మర్చ యంత్రం అనేటువంటిది పెట్టుకోవచ్చు. ఇక అన్ని వర్గాల వారికి సంబంధించి ఒకే ఒక్క మంత్రం, ఓం క్లీం కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. ఇంతకు మునుపు మనం ఏ రాశి వారికి ఆ రాశి వారికి ఒక్కొక్కరుగా కూడా మనం మంత్రం చెప్పుకున్నాము. ఇప్పుడు ఈ నెలలో అందరూ కూడా ఈ మంత్రాన్ని జపం చేయడం కానీ పఠనం చేయడం కానీ విపరీతమైనటువంటి శక్తినిస్తుంది. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మాస్గా ఇంకా చాలా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. పెట్రోల్ ట్యాంకర్స్ లాంటివి బ్లాస్ట్ అవ్వచ్చు. పిల్లలకు, ముఖ్యంగా చిన్న పిల్లలకి ఎవరికైనా సరే మాస్గా మెడిసిన్ పడక ఫుడ్ పడక చనిపోయే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎటువంటి నెగ్లిజెన్సీతో ఉండకండి. దయచేసి ఏడెనిమిది నెలల పాటు జాగ్రత్తగా ఉండండి. తర్వాత వచ్చే కాలం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.